అందరికీ నమస్కారం అండి. సోమవతి అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. ఈరోజు somvati amavasya. పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈరోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. అప్పుడే పరమేశ్వరుడు లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. అలాగే ఎదుటి వాళ్ళు మీపై ఈర్ష్యాద్వేషాలు పడకుండా, మీకు నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఈరోజు రాత్రిలోపు ఈ పరిహారం చేయండి. ఈ somvati amavasya రోజున చేసే పూజలకు చాలా విశిష్టత ఉంది. somvati amavasya రోజున పరమేశ్వరుని లక్ష్మీదేవిని పూజిస్తే ఆ దేవీ దేవతల కరుణా కటాక్షాలు కలిగి మీరు అఖండ రాజయోగం అనుభవిస్తారు. తరతరాలు తరగని ఐశ్వర్యాన్ని పొందుతారు. పరమేశ్వరునికి సోమవారం అంటే ఇష్టం. ఈ రోజు అమావాస్య ఘడియలు వచ్చాయి. ఈ రోజు పరమేశ్వరుని పూజించి కొన్ని పరిహారాలు చేస్తే మీపై ఉన్నటువంటి నరదృష్టి తొలగి చెడు శక్తుల ప్రభావం నాశనం అవుతాయి. అమావాస్య సోమవారం వచ్చిన కారణంగా ఈ రోజు శివుణ్ణి పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. శివారాధనకు ఈ అమావాస్య ప్రాధాన్యతని సంతరించుకున్న రోజు కాబట్టి అమావాస్య నాడు వచ్చిన ఈ సోమవారం నాడు శివుణ్ణి ఆరాధించడం వలన, ఇంట్లో పూజ చేయడం వలన వారికి శివానుగ్రహం కలిగి ఈ సంవత్సరం మొత్తం వారికి ఎలాంటి కష్టాలు రావు. ముఖ్యంగా ఈ somvati amavasya రోజున సాయంత్రం సమయంలో శివ పూజ చేస్తే కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. పూజ చేసే స్త్రీలు తలస్నానం చేసుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఇల్లంతా తుడుచుకోవాలి. అలాగే పసుపు నీళ్లు కూడా చల్లుకోవాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న దుష్టశక్తులు ఇంటి నుంచి దూరం అవుతాయి. ఈశాన్యం మూల భగవంతుని స్థానం కాబట్టి ఈ స్థానంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఈ దీపారాధనతో ముక్కోటి దేవతల ఆశీర్వచనాలు దొరుకుతాయి. దీపారాధన చేసిన తరువాత శివ అష్టోత్తర శతనామావళిని పఠించడం శుభప్రదం. శివపార్వతులను ఆరాధన చేసేటప్పుడు శివునికి గంధం బొట్టు మాత్రమే పెట్టాలి. శివునికి కుంకుమ పసుపు బొట్లు పెట్టడం నిషేధం. శివపార్వతుల చిత్రపటానికి పసుపు రంగు పూలతో అలంకరించుకోవాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. నైవేద్యంలో ఆవు పాలను కానీ బెల్లాన్ని కానీ సమర్పించండి. చివరిగా శివునికి హారతినిచ్చి నమస్కారం చేయండి. శివ పూజ చాలా సరళమైనది. శివుడు భోళా శంకరుడు. మనస్సుతో పూజ చేస్తే ఆయన ప్రసన్నుడవుతాడు. కోరిన వరాలను ఇచ్చి మిమ్మల్ని సంతృప్తి పరుస్తాడు.
ఈ అమావాస్య రోజున సాయంత్రం మీ గడప ముందు అంటే ఆరు గంటలకు ముందుగా ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక ఎర్రటి పువ్వు వేసి పెట్టండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ somvati amavasya నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి, లేకపోతే దరిద్రానికి దారితీస్తుంది. ఈ అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి సాయంత్రం మీ గడప ముందు కడితే చాలా మంచిది. గుమ్మడికాయలు కట్టలేని వాళ్ళు నిమ్మకాయల్ని తెచ్చుకొని కట్టుకోవచ్చు. ఈ విధంగా చేస్తే మన ఇంటిపై దృష్టి దోషాలు పడవు. మన ఇల్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. నరదృష్టి తగిలితే బండరాయి కూడా బద్దలవుతుందట. అంత చెడ్డది నరదృష్టి. మన జీవితాల్ని సర్వనాశనం చేస్తుంది. తిరుమలలోని బాలాజీ స్వామికి రోజుకి మూడు సార్లు దిష్టి తీస్తారట. అంతటి నారాయణుడికే దిష్టి తీస్తే మనమెంత మానవ మాత్రులం. అందువలన నరదృష్టి తగలకుండా ప్రతి ఒక్కరూ ఈ అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వలన మీకు ఉన్న నరదృష్టి అంతా పోతుంది. కొంచెం రాళ్ల ఉప్పు, రెండు ఎండు మిరపకాయలు తీసుకొని క్లాక్ వైజ్గా మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్గా మూడు సార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. ఈ దిష్టి తీసిన వాటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. అంతేకాకుండా ఈ somvati amavasya రోజున ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఇలా నల్లదారం కట్టుకోవడం వలన ఇతరుల చెడు దృష్టి మనపై పడకుండా ఉంటుంది. ఈ అమావాస్య రోజున తలకి నూనె రాసుకోకూడదు. తలకి నూనె రాసుకోవడం వలన శని దోషాలు ఏర్పడతాయి. అమావాస్య పితృదేవతల్ని ఆరాధించి పూజించే రోజు. పితృదేవతల్ని సంతృప్తిపరచడానికి సులభమైన మార్గం పేదవారికి ఏదైనా దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు చేయడం వలన పితృదేవతలు సంతృప్తి పడి మిమ్మల్ని అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవించమని ఆశీర్వదిస్తారు. ఈ అమావాస్య రోజున తులసి ఆకులు కోయకూడదు. అలాగే పూజా సామాగ్రి, బియ్యం, చీపురు వంటి వాటిని కొనకూడదు. అమావాస్య నాడు మాంసాహారం తినకూడదు. మాంసాహారం తినడం వలన అనారోగ్యం పాలవుతారు. సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ అమావాస్య రోజున జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం చేసుకోవడం లాంటి పనులు చేయకూడదు. ఈ విధంగా చేస్తే జాతకంలో దోషాలు ఏర్పడి దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఈ అమావాస్య రోజున ఒంటిపూట భోజనం చేస్తే ఆరోగ్య సమస్యలు రావు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర కానీ దేవాలయంలో కానీ ఒక అరటి చెట్టును కానీ తులసి చెట్టును కానీ నాటితే ముక్కోటి దేవతల ఆశీర్వచనాలు మీపై ఉండి జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారట. అమావాస్య రోజున ఆవుకి పచ్చిగ్రాసం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వచనాలు కలిగి మీ కుటుంబం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. ఎవరైతే ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారో వారు ఈ అమావాస్య రోజున బీరువాని శుభ్రపరిచి గంధంతో స్వస్తిక్ గాని ఓం అన్న చిహ్నాన్ని గాని రాయాలి. అమ్మవారి ఫోటోని మీ లాకర్లో పెట్టుకోండి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. అమావాస్య రోజున నువ్వులతో చేసిన పదార్థాలను దానం చేస్తే పితృదేవతలు సంతోషపడతారు. అలాగే ఈ అమావాస్య రోజున పితృదేవతలను సంతృప్తిపరచడానికి ఉపవాసం చేయాలి లేదా ఒక పూట భోజనం చేయవచ్చు. ఈ విధంగా చేయడం వలన పూర్వీకులు పుణ్యఫలాన్ని పొందుతారు. పూర్వీకులు పుణ్యఫలం పొందితే పూర్వీకుల ఆశీర్వచనాలు లభించి మీకు జీవితంలో ఎటువంటి కష్టాలు రావు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.